హాయ్ అందరికీ, ఎలా ఉన్నారండి? ఆఫ్టర్ లాంగ్ టైం నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఇండస్ వ్యాలీ నుంచి నేను స్టెయిన్లెస్ అది స్టీల్ది వెజ్ ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. రాఖీ పండగ మా అన్న ఇచ్చిన డబ్బులతో ఆఫర్ నడిచినప్పుడు 15th ఆగస్ట్కి అయ్యినాయి. కానీ ఒకసారి వచ్చింది, అది బాగాలేదని మళ్ళీ రిటర్న్ చేస్తే ఇది మళ్ళీ ఇంకోటి పంపించారు. ఇదైతే బాగుంది. అదే మూకుట్ల అట్లా వండుకునే కన్నా ఇలాంటి స్టీల్ వాడమని అందరూ చెప్తున్నారు కదా, అందుకే ఇండస్ వ్యాలీ నుంచి ఆర్డర్ పెట్టుకున్నాను. ఇదైతే పెద్దగా వచ్చింది, నాకు బాగుంది, బాగా అనిపించింది. ఓపెన్ చేస్తున్నాను దాన్నే. ప్రతి సంవత్సరం మీ అన్నయ్య ఇచ్చే రాఖీ పండగకి ఏదో ఒక వస్తువు కొనుక్కుంటాను నేనైతేనే. తన గుర్తుగా ఏదో ఒకటి ఇంట్లోకి కిచెన్లోకి యూజ్ అయ్యే ఐటమే తీసుకుంటాను. ఇంతకుముందు నేను నాన్ స్టిక్ సెట్ తీసుకున్నాను. ఈసారి అయితే ఇదిగోండి ఇది తీసుకున్నాను. చాలా రోజుల తర్వాత నేను వీడియో పోస్ట్ చేస్తున్నాను. చిన్న చిన్న పనుల వల్ల కొంచెం బిజీగా ఉన్నాను. అవన్నీ తర్వాత మిగతా అన్నీ చెప్తాను, ఏంటి ఎలా జరిగింది ఏంటి అన్నది. బాయ్.